Welcome to GS5 TV. నేను మీ శేఖర్. ఆకస్మిక మరణాలు, హఠాన్ మరణాలు, sudden death's ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్న, చూస్తున్నటువంటి విషయాలు. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, కానీ 100 మందిలో ఒకరికి ఇద్దరికైనా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. కాబట్టి పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే మీ వాళ్ళ కూడా ఈ వీడియోని షేర్ చేయండి లేదా చెప్పండి. ఒక మనిషి సగటు జీవితకాలం 100 సంవత్సరాలు, అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు 60-70 సంవత్సరాలు బ్రతికితే చాలా ఎక్కువ. మరి అప్పట్లో 100 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక 100 కంటే ఎక్కువ బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రత్యక్షంగా మనం చూశాము, 110, 120 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఎందుకు 60-70 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకడం లేదు? 60-70 సంవత్సరాల మాట అటుంచితే 30-40 సంవత్సరాల వాళ్లకు కూడా రకరకాల హెల్త్ ఇష్యూస్ వచ్చి మధ్యలోనే చనిపోతూ ఉన్నారు. ఇంకొంతమంది తాగుడుకు అలవాటు పడి దానికి బానిసై అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. సరే, తాగుడికి బానిసలైన విషయం పక్కన పెడితే, పూర్వకాలంలో మన తాతల ముత్తాతలకు లేనటువంటి హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? కారణాలు ఏంటి అసలు? ముఖ్యంగా ఈ హెల్త్ ఇష్యూస్కి లేదా ఆరోగ్య సమస్యలకి 3 కారణాలు ఉన్నాయి. ఒకటి, సరైన ఫుడ్ లేదా సరైన ఆహారం తీసుకోకపోవడం. 2, నిద్ర సరిగ్గా లేకపోవడం. 3, శారీరక శ్రమ లేకపోవడం. మనం తీసుకునే ఆహారంలో సరి అయిన పోషకాలు ఉండకపోవడం ఒక కారణమైతే, నిద్ర సరిగ్గా పోకపోవడం ఇంకో సమస్య. ఇంకా ఇవి రెండూ సరిగ్గా ఉన్నా కూడా శారీరక శ్రమ అంటే వ్యాయామం లాంటివి సరిగ్గా మన శరీరానికి లేకపోవడం కూడా ఇంకో కారణం. ఇప్పుడు సాధారణంగా వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ ఏంటి అని అంటే, మనము ఎక్కువగా చూస్తున్నవి BP, sugar, cancer, heart attack, thyroid ఇలాంటివి చిన్న వయసులో వస్తూ ఉన్నాయి చాలామందికి. ఒకప్పుడు ఇలాంటివి 70 నుంచి 80 సంవత్సరాల వయసు వాళ్ళకి మాత్రమే కనిపించేవి. కానీ ఇప్పుడు దాదాపు 30-40 సంవత్సరాల వయసులో కూడా 100లో 10 మందికి ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకా 40కి పైబడిన వాళ్ళ విషయంలోకి వస్తే సగం మందికి పైగా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు అంటే అంతకన్నా గొప్ప విషయము, అంతకన్నా అదృష్టమైనటువంటి విషయం ఇంకోటి ఉండదు. ఎందుకు మరి అప్పుడు లేని రోగాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే మనిషి యొక్క లైఫ్ స్టైల్ అంటే జీవన విధానం అప్పటికి ఇప్పటికీ పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అందరూ అన్నీ ఈజీగా కావాలి అనుకుంటున్నారు. ఒకప్పుడు ఏం కావాలి అన్నా కూడా దాంట్లో ఎంతో కొంత కష్టం అంటే శారీరక శ్రమ ఉండేది. కానీ ఇప్పుడు అన్నీ సులభతరం అయిపోయాయి. కూర్చున్న దగ్గరికి అన్నీ వచ్చేస్తున్నాయి. అసలు మనిషికి పని అనేదే లేకపోతే తిన్న తిండి ఎలా అరుగుతుంది? ఇక్కడ తిండి అరగడం అంటే మనం తీసుకున్న ఫుడ్లో ఉన్నటువంటి క్యాలరీస్ కరిగించడం. అది అరగకపోతే, క్యాలరీస్ కరగకపోతే అది కొవ్వుగా మారి మన బాడీలో పేరుకుపోయి గుండె జబ్బులు, బీపీలు, షుగర్లు, రకరకాల రోగాలు రాకపోతే ఇంకేం వస్తాయి? ఒకప్పుడు ఎంత తిన్నా కూడా దానికి తగ్గ పని చేసేవారు. సో వాళ్ళకి ఎలాంటి రోగాలు వచ్చేవి కాదు. ఇంకా వాళ్ళు మంచి ఫుడ్ కూడా తీసుకునేవాళ్ళు. వాళ్ళతో కంపేర్ చేస్తే మనం తినేది మంచి ఫుడ్ అని మనం ఫీల్ అవుతూ ఉంటాము. అదే పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు, fast food items, bakery items. కానీ వీటికంటే ప్రమాదకరమైనటువంటి ఆహారం ఇంకొకటి ఉండదు అంటే నమ్మాల్సిందే. అప్పట్లో తినడానికి తిప్పలు పడవచ్చు, కానీ ఏం తిన్నా కూడా మంచి తిండి తిన్నారు. ఉదాహరణకు మన పెద్దవాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, మేము అప్పట్లో పుండికూర తిని బ్రతికే వాళ్ళమని. అంటే వాళ్ళకి తినడానికి అన్నం సరిగా దొరికేది కాదు. అప్పుడు వాళ్ళు అక్కడక్కడ పెరిగే ఆకుకూరలు అవి ఇవి తెచ్చుకొని అన్నానికి బదులుగా కూరలు ఎక్కువగా తిని కడుపు నింపుకునేవాళ్ళు. వాళ్ళు కూరలు ఎక్కువగా తిన్నారు కాబట్టి హెల్దీగా ఉన్నారు. కానీ మనం కూరను కేవలం టేస్ట్ కోసం మాత్రమే, అంటే అన్నం ఎక్కువగా వేసుకొని కూరను మాత్రము ఏదో కొంచెం టేస్ట్ కోసం మాత్రమే వేసుకుంటున్నాము.
అన్నంలో ఏమీ ఉండదు, కేవలం కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి. దానివల్ల పెద్దగా ఉపయోగం ఏమీ లేదు. ఇంకా ఉపయోగ విషయం పక్కన పెడితే ప్రమాదమే ఎక్కువ. అందులోనూ పూర్తిగా బియ్యాన్ని మనం మర పట్టించేస్తున్నాం ఇప్పుడు. అంటే పైన ఉన్న పొట్టును పూర్తిగా తీసివేయడం వల్ల ఆ బియ్యంలో ఉన్న కాస్త విటమిన్లు, ఫైబర్ కూడా లేకుండా పోతుంది. అప్పట్లో బియ్యం తిన్నా కూడా కేవలం దంపుడు బియ్యం అంటే దంచుకుని తినేవాళ్ళు కాబట్టి హెల్దీగా ఉన్నారు. దంచుకుని తినడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్లు కానీ, విటమిన్లు కానీ, ఫైబర్ కానీ అలాగే ఉండిపోతుంది. కానీ మనం టేస్ట్ కోసం ఆ పైన ఉన్నటువంటి ఆ పొరను మొత్తం తీసివేసి కేవలం ఒట్టి పిప్పి అంటే కార్బోహైడ్రేట్ను మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు మనం తీసుకుంటున్న తిండి పూర్తిగా రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు వాడి పండించినవే. మన దరిద్రం ఏంటంటే కొత్తిమీర కలర్ఫుల్గా కనిపించాలి అని, ఎక్కువ ధరకు అమ్ముడు పోవాలి అని మోనోక్రోటోపాస్ అనేటువంటి మందును కొట్టి అది పచ్చగా అవగానే చాలా ఫ్రెష్గా ఉంది అని మార్కెట్లో అమ్మేస్తున్నాము. దాన్ని మనం కొని తింటున్నాము. అసలు వాస్తవానికి కొత్తిమీర అంత పచ్చగా ఉండడం అవసరమా? దానికి మోనోక్రోటోపాస్ అవసరమా? అసలు మనిషికి అవసరం ఉన్నా లేకున్నా కూడా అనవసరంగా మందులు కొట్టుకొని తింటున్నటువంటి రోజులు ఇవి. నోటికి రుచిగా ఉండేవి, కంటికి అందంగా కనిపించేవి ఎక్కువ శాతం ప్రమాదకరమైనటువంటి ఆహార పదార్థాలే. మీరు కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ గమనించినట్లయితే అవి ఎక్కువ ఫ్రెష్గా ఉంటున్నాయి అంటే వాటిని పాడవకుండా ఏ ఒక రసాయన పదార్థాలు ఉపయోగిస్తున్నారు అని అర్థం. ఫ్రెష్గా ఉన్నాయా లేవా అని చూస్తున్నామే కానీ వాటిని ఫ్రెష్గా ఉంచడానికి వాళ్ళు ఎన్నెన్ని రసాయన పదార్థాలు ఉపయోగిస్తున్నారో మనం ఎప్పుడన్నా ఊహించామా? విత్తనం వేశాక అది పెరగాలంటే మందు, దానికి పూత రావాలి అంటే మందు, కాయ కావాలి అంటే మందు, కాయ పెద్దగా కావాలి అంటే మందు, చివరికి ఆ కాయకు పూతకు పురుగులు పట్టకుండా ఉండాలి అంటే మందు. ఇలా అన్నింటికీ మందులు కొట్టి అమ్మితే అవి మనం తెచ్చుకొని తింటే మనం ఏం తింటున్నాం? ఒక చిన్న లాజిక్ ఆలోచిద్దాం. పురుగులు చావడానికి పంటలకు పురుగుల మందులు కొడుతూ ఉంటారు. అంటే ఆ పంట తింటే పురుగు చనిపోతుంది. అక్కడ పురుగు చనిపోతుంది అంటే దాని అర్థం ఏంటి? ఆ మందు మనకు కూడా ఏదో రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది అని అర్థం. అంటే పురుగు చావడానికి తక్కువ మోతాదులో మందు అవసరం, మనం చావడానికి ఎక్కువ మోతాదులో మందు అవసరం.
అలా పురుగుల మందులు కొట్టినటువంటివి మనము రెగ్యులర్గా తింటూ ఉంటే, తింటూ ఉంటే చివరికి మనకు కూడా ఎక్కువ మోతాదు అయిపోతుంది, మనం కూడా చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ ఇమీడియట్లీ చూపించదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చూపించి చివరికి మన ఆరోగ్యం క్షీణించి ఏదో ఒక రోగాల బారిన పడి చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. చాలామందిని అక్కడక్కడ చూస్తూ ఉంటాము, ఫలానా వ్యక్తి పురుగుల మందు తాగి చనిపోయాడు అని అంటూ ఉంటారు. అంటే పురుగుల మందు పురుగులకే కాదు, మనుషులకు కూడా ఎఫెక్టే. అది మన పంటకు ఉపయోగిస్తున్నాము అంటే, దాన్ని మనం తింటున్నాము అంటే మన ఆరోగ్యానికి కూడా అపాయకరమే. ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి తిండి తినాలి. మంచి తిండి తిందామంటే ఆ తిండిని పూర్తిగా కలుషితం చేసేస్తున్నారు. మరేం తినాలి? ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఎంత తింటున్నాము అనేది ముఖ్యం కాదు, మనం ఏం తింటున్నాము అనేది ఇంపార్టెంట్. కొంతమంది అంటారు, నేను రోజుకు 3 సార్లు తింటాను, 4 సార్లు తింటాను, నేను అందుకే చాలా బలిష్టంగా ఉన్నాను అని. సరే తింటున్నావు, కానీ ఆ 3 సార్లు 4 సార్లు ఏం తింటున్నావు అది గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం తినాలి? ఏం తినాలి అంటే తక్కువ క్యాలరీస్, ఎక్కువ పోషకాలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఉదాహరణకు కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. అవి కూడా తక్కువ రసాయన పదార్థాలు ఉపయోగించి పండించినటువంటి పంటలను మాత్రమే తీసుకోవాలి. మరి అవి ఎక్కడ దొరుకుతాయనంటే ఎక్కడ దొరకవు. వీలైతే ఎవరి ఇంట్లోకి సరిపడా కాయగూరల్ని వాళ్ళు వాళ్ళ ఇంటి ఆవరణలో కానీ, వాళ్ళ పొలంలో కానీ, వాళ్ళ ఇంటి పైకప్పున కూడా పండించుకొని తినొచ్చు. ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తున్నాము, ఎవరికి వాళ్ళే ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో, అంటే ఎలాంటి రసాయన పదార్థాలు ఉపయోగించకుండా పండించేటువంటి పంటలు చాలామంది పండించుకొని తినడం మనం చూస్తూ ఉన్నాము. మొదటిది మంచి ఆహారం తీసుకోవడం, దాని గురించి అయిపోయింది. ఇక రెండవ విషయానికి వస్తే శారీరక శ్రమ. శారీరక శ్రమ అంటే తిన్న తర్వాత కనీసం మనిషికి ఎంతో కొంత శ్రమ కావాలి. అంటే ఏదో ఒక పని చేయాలి. ఏదో తింటున్నాం, పడుకుంటున్నాం, లేకపోతే కూర్చొని పని చేస్తున్నాం అంటే సరిపోదు. మనం తిన్నది అరిగించుకోవాలి అంటే ఆ క్యాలరీస్ని బర్న్ చేయాలి. తీసుకున్నటువంటి క్యాలరీస్ని ఎప్పటికప్పుడు కరిగిస్తూ ఉంటే మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. శారీరక శ్రమ అంటే ఏం చేయాలి మరి అని అంటే వ్యాయామం చేయాలి, లేదా వాకింగ్ చేయాలి. మినిమం ప్రతిరోజు ఒక గంట సేపు వ్యాయామానికి కేటాయించినట్లయితే గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇలా శారీరక శ్రమ చేయడం వల్ల, అంటే వ్యాయామం లాంటివి చేయడం వల్ల మనం తీసుకున్న ఆహారంలో ఉన్నటువంటి పోషకాలు మన శరీరానికి సక్రమంగా అందుతాయి. ఒకవేళ కనుక శారీరక శ్రమ లేకపోతే మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి క్యాలరీస్ ఎక్కువగా ఉపయోగించకపోవడంతో అవి శరీరంలో కొవ్వుగా మారిపోయి రకరకాల రోగాలకు దారితీస్తుంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మన శరీరానికి ఏది ఎంత అవసరం అనేటువంటిది క్యాలిక్యులేటెడ్గా, అంటే కొలత మాదిరిగా తినడం చాలా అవసరం. ఇది మీరు నమ్మినా నమ్మకున్నా ఇదే నిజం. అంటే క్యాలిక్యులేటెడ్గా అంటే మన బాడీకి, మన శరీరానికి ప్రోటీన్ ఎంత అవసరమో, కార్బోహైడ్రేట్స్ ఎంత అవసరమో, ఏ ఏ విటమిన్ ఎంతెంత మోతాదులో కావాలి, ఫైబర్ ఎంత అవసరము, రోజుకు ఎన్ని వాటర్ తాగాలి, ఏ ఏ టైంలో తినాలి, ఇలా ఇవన్నీ కూడా క్యాలిక్యులేటెడ్గా కనుక చేసినట్లయితే ఇదంతా మనకు రిస్కులే. ఎందుకులే అంటే ఇలాగే అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇదంతా, ఎందుకు క్యాలిక్యులేటెడ్గా తీసుకోవాలి, ఎందుకు కొలత పద్ధతిలో తీసుకోవాలి, ఇవన్నీ ఎందుకు ఇవన్నీ లెక్కేసుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో బయట పూర్తిగా ప్రతి ఒక్కటి కలుషితం అయిపోయింది. కాబట్టి మనం ఏం తీసుకున్నా కూడా ఎంత తీసుకుంటున్నాం, ఏం తీసుకుంటున్నాం, ఇది అవసరమా కాదా మనకు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవడం చాలా అవసరం. రెండవ విషయము శారీరక శ్రమ అయిపోతే, ఇక మూడవ విషయము నిద్ర. మనిషికి ప్రతిరోజు కనీసం 6 నుంచి 7 గంటల నిద్ర తప్పనిసరిగా అవసరం. ఇప్పుడున్న జనరేషన్లో సెల్ ఫోన్స్ రావడంతో, టీవీలు, ఇంటర్నెట్లు, రకరకాల ఛానల్స్ ఇవన్నీ రావడంతో మనిషికి నిద్ర అనేటువంటిది సరిగ్గా లేకుండా పోయింది. నిద్ర అంటే ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం కాదు, కేవలం రాత్రి పూట పడుకునే నిద్ర మాత్రమే మనిషికి ఆరోగ్యకరమైనటువంటిది. నిద్ర కనుక ప్రాపర్గా ఉంటే మనకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఫస్ట్ వన్, సరైన ఆహారం తీసుకోవాలి. సెకండ్ వన్, శారీరక శ్రమ అంటే వ్యాయామం లాంటి రోజు కనీసం ఒక గంట సేపైనా చేయాలి. ఇక మూడవది సరైన నిద్ర, అంటే ప్రతిరోజు 6 నుంచి 7 గంటలు నిద్ర ఉండేలా చూసుకోవాలి.
వీటితో పాటు ఇంకా కొన్ని చేయాల్సి ఉంటుంది. ఏంటి అంటే 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి బీపీ, షుగర్ లాంటి చెకప్లు చేయించుకోవడం చాలా అవసరం. ఇందాక చెప్పాను, నేను హెల్తీగా ఉన్నాను కదా, నాకు బీపీ లేదు, షుగర్ లేదు అనేటువంటి చాలామందికి, కొంతమందికి ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటుంది. కానీ ఆ ఓవర్ కాన్ఫిడెంట్ ఇక్కడ పనికిరాదు. కాబట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ, మీరు ఒకసారి బయటికి వెళ్ళి చూస్తే 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి షుగరు, బీపీ లాంటివి అటాక్ అవుతూ ఉన్నాయి. ఎందుకు అంటే ఇందాక చెప్పిన రీజన్స్. సో 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి బీపీ, షుగర్ చెకప్ చేసుకోవడంతో పాటు బెటర్ ఏంటంటే కనీసం yearly once full body checkup కూడా చేయించుకుంటే ఇంకా బీపీ, షుగర్తో పాటు ఇంకా వేరే ఇంకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది. ఇంకా ప్రతి ఒక్క చిన్న విషయానికి ట్యాబ్లెట్స్ లాంటివి ఎక్కువగా యూజ్ చేయకూడదు. అవి కూడా చాలా డేంజర్. చాలామంది చిన్నగా సమ్ హెడేక్ రాగానే వాళ్ళు ఏదో ట్యాబ్లెట్ వేసుకోవడము, చిన్న సర్ది, దగ్గు ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు ప్రతిదానికి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. ఆల్రెడీ మన బాడీ లోపల ఇలాంటి చిన్న చిన్న వ్యాధులను నయం చేయడానికి లోపల సెక్యూరిటీ లాగా పనిచేసేటువంటి వ్యవస్థ మనకు ఉంటుంది. సో అది చూసుకుంటుంది. మనం ఇలా ప్రతిదానికి ట్యాబ్లెట్లు వేసుకుంటూ పోతే ఏమవుతుందని అంటే లోపల ఉన్నవి కూడా పనిచేయవు. వీడు జ్వరం వచ్చింది కదా, వీడికి సర్ది అయింది కదా, దగ్గు తగిలింది కదా, ఎట్లాగో ట్యాబ్లెట్ వేసుకుంటే మనకేం పని అని చెప్పి అవి హాయిగా లోపల నిద్రపోతూ ఉంటాయి. సో ప్రతి చిన్నదానికి ట్యాబ్లెట్స్ లాంటివి వేసుకోకుండా ఉండడం చాలా బెటర్. అంటే ఏదైనా సివియర్గా అయితే వేసుకోవాలి, తప్పేం లేదు. బట్ చిన్న చిన్న విషయాలు ఉంటాయి, ఏవి చిన్నగా హెడేక్ రావడము, సర్ది, జలుబు, సో ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ ఉన్నప్పుడు మాత్రం వాటికి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఉండడం బెటర్. ఒక 2 రోజులు 3 రోజులు చూడాలి, తగ్గిపోతే ఓకే, తగ్గకపోతే వెళ్ళి చూపించుకోవడం బెటర్. ఇలా ప్రాపర్ లైఫ్ స్టైల్ అంటే సరైనటువంటి జీవన విధానాన్ని గడపక ఆరోగ్యం పాడు చేసుకునే వాళ్ళు ఒకరైతే, కొంతమంది తాగుడుకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది రకరకాల సమస్యలు, మానసిక ఒత్తిడి, అప్పుల బాధలు భరించలేక మధ్యంతరంగా సూసైడ్, ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద దిక్కైనటువంటి ఒక మనిషి చనిపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితి ఎలా ఉంటుంది? తాగుడుకు బానిసలై ఆరోగ్యాలు పాడు చేసుకొని, ఇలా సరైన లైఫ్ స్టైల్ లేక ఆరోగ్యాలు పాడు చేసుకొని హాస్పిటల్లో చేరితే, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి సమయంలో ఆ నరక యాతన ఎలా ఉంటుందో దాన్ని అనుభవించిన వాళ్ళని ప్రత్యక్షంగా అడిగి తెలుసుకుంటే తెలుస్తుంది.
అందుకే ఆరోగ్యాలు పాడు కాకుండా జాగ్రత్త పడడం ఎంతో అవసరం. ఒకసారి మనిషిలో ఉన్నటువంటి న్యాచురాలిటీ అంటే సహజత్వం ఒకసారి కోల్పోయాము ఏదైనా వ్యాధుల బారిన పడి అంటే అది మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి అది పోగొట్టుకోకుండా జాగ్రత్త పడడం చాలా అవసరం. అర్ధంతరంగా ఒక మనిషి చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఒక్కసారి థింక్ చేయండి. వాళ్ళని కట్టుకున్న భార్య, వాళ్ళను కని పెంచి పెద్ద చేసి వాళ్ళపైన ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళ తల్లిదండ్రులు, తండ్రిని చూస్తూ తండ్రినే హీరోగా అనుకునేటువంటి వాళ్ళ పిల్లల పరిస్థితి మీరు లేకపోతే ఏమైపోతుంది, వాళ్ళను సమాజం ఏ విధంగా చూస్తుంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అందుకే బ్రతికినంత కాలం ఆనందంగా బ్రతకాలి, ఆరోగ్యంగా బ్రతకాలి. అంతేకాని అనారోగ్యంతో బాధపడుతూ మధ్యంతరంగా మన జీవితాల్ని నాశనం చేసుకోకూడదు. Thank you. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి, మీ దగ్గరి బంధువులకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్లు మీ ముందుకు తీసుకురావడానికి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.